N nine TV Telugu news కి స్వాగతం. భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అని రాజమహేంద్రవరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు కొనియాడారు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా గోకవరం బస్టాండ్ మున్సిపల్ కార్యాలయం ఎదురుగా గల భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు.
బాధ్యత మన మీద ఉంది. మనం ఎప్పుడు వచ్చినా ఉద్యోగాలు కాంగ్రెస్ నాయకులు వచ్చి ఉన్నారు, వాళ్ళందరూ కూడా. అదేవిధంగా మన
స్టేషనరీ ఆయన మేము వెళ్తా ఉంటాం. ఆ సమస్యల్ని ఎంతో ఓర్పుగా, సహనంగా ప్రత్యేకమైన జేబీలు తెలియజేస్తున్నాను. తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఏది చిన్న పని ఉన్నా సరే.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా ఒకటే విషయం చెప్పదలుచుకున్నా, ఈవేళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి ఏదైతే రాజ్యాంగం ఉందో ఆ రాజ్యాంగాన్ని మనం అందరం ఎంతో గౌరవించి దాన్ని కాపాడుకుని ఇంతవరకు రక్షించుకుంటూ వచ్చాం. ఈవేళ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మార్చి హిందూ రాజ్యాంగం తీసుకురావాలని కొంతమంది దుష్ట ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నాన్ని మనందరూ అడ్డుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.
నిర్మల గారితో పాటు వచ్చారు వారు, మాత్రపు రాజుబాబు గారు, అదేవిధంగా అన్న ఏఎల్సీ ప్రెసిడెంట్ గారు మన ఎవరండి ఏ సరే సార్ భట్టు గాంధీ గారు, అదేవిధంగా మనల్ని చూపించడానికి కృపావరం గారు వచ్చారు, వారిని కూడా రమ్మంటున్నాం. అదేవిధంగా మన నాయకులు.
బిఆర్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి మహాసభ. అయితే ఈ ప్రపంచంలో ప్రతి దేశంలో కూడా జయంతులు వర్ధంతి జరిగే ఏకైక నాయకుడు మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మాత్రమే. ప్రపంచం అంతా అమెరికాలో కూడా పద్దెనిమిది అడుగులు విగ్రహం పెట్టి స్టాట్యూ ఆఫ్ ఈక్వాలిటీ అని చెప్పేసి పెడితే ఈ దేశంలో ఇంకా కొంత కొన్ని వర్గాలు అంబేద్కర్ని ఇంకా తక్కువగా చూడటం జరుగుతుంది. ఈ దేశ ప్రజలందరూ స్వేచ్ఛ, సమత్వం, సౌభాతృత్వంతో ఉండడం కారణం రాజ్యాంగం. ఆ రాజ్యాంగంలో అంబేద్కర్ కల్పించిన హక్కులు మాత్రమే అని, అదేవిధంగా పాలక వర్గాలు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ రాజ్యాంగాన్ని అమలుపరచకుండా ఈ ఎవరైతే suppress and oppress down trodden people ఉన్నారో వాళ్ళు విడదీసి రాజ్యాధికారం తీసి రాకుండా చేయడం కోసం కుడిఎత్తులు పంటం, అదేవిధంగా ఉద్దేశపూర్వకంగా ప్రైవేట్ సెక్టార్ చేసి ప్రభుత్వ ఉద్యోగులు రాకుండా ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల్ని కావాలని ఎదగకుండా చేస్తున్నారు. ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి, మీ ఆలోచన విధానాన్ని మార్చుకోండి. షెడ్యూల్ క్యాస్ట్ పీపుల్ అందరూ ఒకటే, ఎస్సీ ఎస్టీ బీసీ పీపుల్ అందరూ ఒకటే. రాజ్యాంగం కల్పించిన హక్కులు తూచా తప్పకుండా పాటించాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా మా సోదరులు ప్రతి సంవత్సరం కూడా వర్ధంతి జయంతి రోజున మరి ఇక్కడ చాలా వేడుకగా పార్టీలకు అతీతంగా జన సమీకరణ చేసి మరి అంబేద్కర్ గారి స్ఫూర్తి ఏదైతే ఉందో మరి మన అందరికీ తీసుకెళ్లే ప్రయత్నంలో మనం అందరం కూడా ముందుకు రావాలి. అందులోని భాగంగా ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఏ అయితే రిజర్వేషన్లు ఉన్నాయో మరి ఆ రిజర్వేషన్లకి తూట్లు పట్టే దిశగా ప్రయత్నం చేస్తే మరి మనం పార్టీలకు అతీతంగా ఎదుర్కొని మన రిజర్వేషన్ని మనల్ని కాపాడుకునే ప్రయత్నంలో మన యువతలు ముందుకు రావాలని కోరుకుంటూ, అలాగే ఏ అయితే సాంఘిక సంక్షేమ హాస్టల్స్ ఉన్నాయో మరి ఉద్యోగస్తులు చాలా మంది మనకు సంబంధించి ఎస్సీలు కానీ బీసీలు కానీ ఆ హాస్టల్స్కి వెళ్ళి మరి స్టూడెంట్స్ కూడా అవేర్నెస్ తీసుకురావాలని రిజర్వేషన్ల మీద మరి నేను కోరుతున్నా. అలాగే ఏదైతే రాజ్యాంగం ప్రతులు ఉన్నాయో అందరూ కూడా మన దగ్గర మరి సోదరులు చెప్పున్నట్టు మన కుటుంబంలో మన దగ్గర ఒక రాజ్యాంగం గ్రంథం ఉంటే దాంట్లో కొన్ని పాయింట్లు మనం నేర్చుకుంటున్నాం. మన పిల్లలు భవిష్యత్ తరాలు కూడా మంచిదని కోరుకుంటూ ఈ చక్కటి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా జై భీములు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా.
వర్ధంతి దినోత్సవం మనం చేసుకుంటున్నాం. స్వాతంత్రం రాకముందు ఎవరైతే దారిద్ర్య రేఖ దిగువనున్న పేద ప్రజలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీస్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఏ రకమైన స్వాతంత్రం లేకుండా జీవించిన మనము ఈ రోజు స్వాతంత్రం కోసం, దళితుల స్వాతంత్రం కోసం అపరనిశాలు కష్టపడి భారత రాజ్యాంగాన్ని రచించి ఆయన నలుగురు పిల్లలు కూడా పోగొట్టుకున్న మహానుభావుడు ఎవరైనా ఉన్నారంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ రోజు ఆయన యొక్క వర్ధంతిని అలాగే జయంతిని మనం చేసుకుంటే ఈ రోజు Andhra Pradesh State Employees Welfare Association ఈ స్టాచ్యూ పెట్టడం జరిగింది. ఈ స్టాచ్యూ మనకి గోకవరం బస్ స్టాండ్ లో ఆ రోజున్న ఏసీరెడ్డి గారు అయితేనే, ఆ రోజున్న బత్తిన సుబ్బారావు గారు అయితేనే దీనికి ఎంతో కష్టపడ్డం.
ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను సాధిస్తాం. జై భీమ్, జై భీమ్, జై జై భీమ్. సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను.
మన రాజమండ్రి సిటీ
దేశంలో భారతరత్న రాజ్యాంగ నిర్మాత
బడుగు బలహీన వర్గాల యొక్క ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనం మాట్లాడుకున్న దానికి సంపూర్ణమైన నిర్వచనం. ఎన్నాళ్ళు జీవించామన్నది కాదు, జీవించిన రోజులు ఎలా జీవించామన్నది. ఈ రోజు ఆయన ఎంత గొప్పగా జీవించారంటే మనమే కాదు, మన భవిష్యత్ తరాలే కాదు, వారి భవిష్యత్ తరాలు కూడా ఈ భారతదేశంలో ఆనందంగా, సంతోషంగా, గర్వంగా జీవించగలుగుతా ఉన్నారంటే డాక్టర్ బిఆర్ గారు అంబేద్కర్ గారు ఇచ్చిన అవకాశం అన్న విషయం ప్రతి ఒక్కరు కూడా గుర్తించుకోవాలి. ఆయనే కానీ లేకపోయి ఉంటే ఈరోజు బలహీన వర్గాల యొక్క జీవితం ఏ విధంగా ఉంటుందో ఆలోచించుకోలేని పరిస్థితి. ఆయనే కానీ లేకపోతే ప్రజాస్వామ్యం ఏమయ్యేదన్నది ఆలోచించుకోలేని పరిస్థితి. ఆయనే కానీ లేకుండా ఉంటే అనేకమైన వ్యవస్థలు ఇవన్నీ కూడా ఏ ఉండేయో కూడా ఆలోచించుకోలేని పరిస్థితి. దశాబ్దాల కిందటే ఆయన భారతదేశం ఒక భవిష్యత్తు ఇలా ఉంటుందని ఊహించగలిగారు అని అంటే ఆయన ప్రపంచ మేధావి అన్నదాన్ని ఎందుకు పిలుస్తారన్నది ప్రజలందరూ కూడా ఆలోచించాలి. దశాబ్దాల కిందటే భారతదేశం ఈ విధంగా ఉంటుంది, కుల సమీకరణలు ఈ విధంగా ఉంటాయి, విద్యా వ్యవస్థలు ఈ విధంగా ఉంటాయి, ప్రజాస్వామ్యానికి కలిగే సమస్యలు ఇవి. ఆనాడే ఆయన ఆలోచించగలిగారనంటే భవిష్యత్తుని ఆయన చూడగలిగారు. ఆ భవిష్యత్తును కూడా చూసే ఈరోజు రాజ్యాంగంలో పెట్టుంటారన్నది నా తాలూకు వ్యక్తిగత ఆలోచన. తప్పకుండా మనందరం కూడా ఆయన యొక్క స్ఫూర్తితో ముందుకు వెళ్ళాలి. ఆయన ఇచ్చిన అవకాశాలు ఈరోజు మనకి రాజ్యాంగంగా కొన్ని అవకాశాలు ఉన్నాయి. ఈ అవకాశాలు మనకి ఇచ్చింది మనల్ని, మన కుటుంబ సభ్యుల్ని అనుభవించమనో లేకపోతే మనం వ్యక్తిగతంగా వాటిల్ని ఆనందించమనో కాదు. ఇది మన పరిధిలో ఉన్న పది మందికి ఉపయోగపడాలన్నది ఆయన తాలూకు ఆలోచన. మన పది మందికి ఉపయోగపడితేనే, ఆయన ఆలోచనలకి సఫలీకృతం చేయగలిగితేనే ఆయనకి అసలైన నివాళి అన్న విషయం ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఆ నివాళి అర్పించేటప్పుడు మన అందరం కూడా ఆలోచించాలి, మనం చేసే ప్రతి కార్యక్రమం సమాజ హితం కోసం ఉపయోగపడ్డాదా, కుల అసమానతలు తొలగించడానికి ఉపయోగపడ్డాదా, కుల సాధికారతకి ఉపయోగపడతా ఉందా లేదా అన్న అంశం ప్రతి నిత్యం ఆలోచిస్తూ అందరూ కూడా ముందుకు వెళ్ళాలని మరొక్కసారి నాకు తెలిసి వచ్చే సంవత్సరం ఆయన యొక్క జయంతి కార్యక్రమాన్ని కూడా చాలా ఘనంగా చేయాలని, చాలా ఘనంగా చేయాలని కూటమి తరపున మీ అందరూ ఆలోచిస్తా ఉన్నాం. చేసే దాంట్లో రాజకీయాలకు అతీతంగా కుల సంఘాల్ని పిలుస్తాం, నగరంలో పెద్దల్ని పిలుస్తాం, ప్రముఖుల్ని కూడా కలుపుకొని ఆయన యొక్క విగ్రహాల్ని ఎక్కడికక్కడ బలహీన వర్గాలు ఉన్నారో అలాగే అగ్రవర్ణాలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా ఉండే విధంగా విగ్రహావిష్కరణలు కూడా చెయ్యాలని మొన్నే తలిచాం. రాబోయే సంవత్సరంలో అది కూడా మంచి ఘనంగా చేద్దామని. ఎలాగైతే ఒక క్రిస్మస్ పండుగ, ఒక రంజాన్ పండుగ, ఒక సంక్రాంతి పండుగ ఎలా ఉంటుందో అంబేద్కర్ గారి యొక్క జయంతి మనకి అంబేద్కర్ వాదులందరికీ ఒక పండుగే. ఆనాడు మన అందరం కూడా ఒక పండుగ వాతాన్ని తలపించే విధంగా నగరంలో చేద్దాం. అంత కార్యక్రమంలోనే మాతో భాగస్వాములు అవ్వాలని వారందరికీ కూడా తెలియజేస్తూ మరొక బహుజనులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు.
సోదరులారా, ప్రతి ఒక్కరూ భారత రాజ్యాంగాన్ని సొంతగా కొనుక్కోవాల్సిందిగా ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. మనందరి ఇంట్లో కూడా భారత రాజ్యాంగం ఉంది. భారత
చేసుకుందాం సార్. మీరు ఎప్పుడు మీటింగ్ చేస్తే అప్పుడు రెడీగా ఉంటాం మేము. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అయ్యే రిటైర్డ్ ఐఆర్ఎస్ తుప్పాటి మధుమూర్తి గారు వచ్చారు, వారికి ఇప్పుడు మన కేకే సంజయ్ గారు మాట్లాడారు.
భట్టు సునీల్ గారికి కూడా ధన్యవాదాలు. ఇప్పుడు అప్పుడు సాఫ్ట్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన మన ప్రసాద్ గారు, ప్రసాద్ గారు మన హాస్టల్ పిల్లల్ని ఎంతో చక్కగా చూస్తున్న అసిస్టెంట్ సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ గారికి స్వాగతం తెలియజేస్తారు.
నలభై ఆరు నలభై ఈ ఐదు కోట్ల ఐదు విగ్రహాలు ఉదయం ఊర్లో విగ్రహాలకి నివాళులర్పించేస్తాం, అది ర్యాలీ చేస్తాం. సార్ ఒక యాభై బస్సులో ర్యాలీ చేస్తాం, ఊర్లో ఉన్న విగ్రహాలన్నింటినీ చేసేస్తాం.
అనే దండ ఒకటి.
సాయంత్రం ఐదింటి నుంచి ఈ ఐదు విగ్రహాలు సాయంత్రం ఆవిష్కరణ క్వారీ సెంటర్ కాస్త మారు మోగేటట్టు బలంగా.
ఈనాడు ఎందుకు పనికిరాంది అనేది ఏదీ లేదు. చెత్త నుంచి కూడా విద్యుత్ తీస్తున్నారు. అనేక పథకాలు ఉన్నాయి. దానికి ట్రైనింగ్ ఇచ్చి ఈ పిల్లలందరూ కూడా ఎవరెవరు ఏం చేస్తే బాగుంటుంది అనేది ఆలోచన చేసి ప్రతి వాళ్ళు కూడా ఇవాళ రోజుకొక వర్గాల వాళ్ళు ఎంతవరకు అభివృద్ధి చెందారనేది ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ఇవన్నీ కూడా పొందుపరిచి మళ్ళీ చేసేది ఏంటంటే, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా అనేక ప్రభుత్వాలు మారుతున్నాయి. అయినప్పటికీ కూడా ఈ బడుగు బలహీన వెనుకబడిన వర్గాలు ఎందుకు అభివృద్ధి చెందట్లేదనేది ఒకసారి మనం ఆలోచిస్తూ ఉంటే మనకు కావలసినటువంటి విద్య అందుబాటులో ఉండట్లేదు.
కుమార్ కృపారావు గారు.
దత్తు గారు మమ్మల్ని దత్తు- జోహార్ జోహార్ సాది సార్ దత్తు గారు హారిక గారిని రావాల్సిందిగా కోరుతున్నాం.
శ్రీదేవి గారిని, మధుమూర్తి గారు వచ్చి ఆయన అమూల్యమైన సందేశం వలసిన కోరుతున్నాం. మండపేట నుంచి ఎంతో కష్టపడి వచ్చిన సత్యకుమారానికి, సతీష్ గారు కాదు మాకు ఇయ్యంగడు అవుతారు, మా అల్లుడు గారు ఇంటి పేరు కూడా కప్పలే, దయచేసి ఆయన కూడా గారికి, డక్కా శోభేశ్వరానికి, తాగురానికి, ఆ మన డిఎస్పి గారికి, ప్రతి ఒక్కరికి, మన సత్యనారాయణకి, ఆ ప్రెస్ వారు వాసిశెట్టి హరిగణేష్ కూడా స్వాగతం తెలియజేస్తున్నాం. చాలా సీనియర్ సభ్యుడైన ప్రెస్ సారు.
ఈరోజు డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారు అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా నా ఘన నివాళులు అర్పిస్తున్నాము. రాజమండ్రి సిటీలో బాబు రాజేంద్ర ప్రసాద్ గారు కానీ, చిరంజీవి గారు కానీ, లేకపోతే ఇలాంటి ప్రోగ్రాలు కానీ కార్యక్రమాలు దారా యేసురత్నం అన్నయ్య గారు, వీరిరు మొత్తం ఇంకా ఉన్నారండి నాయకులు. ఐక్యతగా ఇలాంటి కార్యక్రమాల్లో ప్రతి గ్రామం నుండి, ప్రతి నియోజకవర్గం నుండి, జిల్లా నుండి ఇలా ఐక్యత పరచడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈరోజు అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా మన నాయకులు కులమతాలకు అతీతంగా అందరం ఐక్యతగా ఉండాలి. ఆళ్ళను కానీ వీళ్ళను కానీ లేకుండా, ఎందుకంటే మన అంబేద్కర్ గారు అయ్యే చెప్పారండి, రాజ్యాంగ ప్రకారం మనం అన్ని క్యాస్ట్ రెండు క్యాస్ట్లు కూడా అనుభవిస్తున్నారు, అదర్ క్యాస్ట్లు కూడా అనుభవిస్తున్నారు. కానీ మన అందరం ఐక్యతగా లేకపోవడమే కొంచెం బాధ అనిపిస్తుంది. అందరం ప్రసాద్ గారే చేస్తారు, చిరంజీవే చేస్తారు, మాకెందుకు రాదనే నినాదం పక్కన పెట్టి అందరం ఐక్యత కలిగి ప్రతి విషయంలో ముందుగా ఉండి అంబేద్కర్ గారి ఆశయాలను సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అంబేద్కర్ గారి.